దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేటి అనుదిన వాక్యము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము. యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. ఇట్టి పరిశుద్ధ వాక్యము ప్రభువు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆ సమయంలో యోర్దాను సాధారణ స్థితిలో లేదు. ఎందుకంటే అది పంటకాలం కావడంతో భారీ ఎత్తున పంట కోతకాల సమయంలో నీటి ప్రవాహ ఉధృతి అధికంగా ఉండడం వలన అది ఆ యోర్దాను దాటలేనటువంటి పరిస్థితి. వెనుక నలభై ఏళ్ల గడిచినటువంటి అరణ్య జీవితం కనబడుతూ ఉంది. ముందు ఉప్పొంగుతున్నటువంటి నదీ ప్రవాహం కనబడుతుంది. దాన్ని దాటిన తర్వాత ఉన్నటువంటి శక్తివంతమైనటువంటి యెరికో కోట కనబడుతుంది. ఈ మూడింటిని దాటి ముందుకు వెళ్ళడం అనేది అసాధ్యమైనటువంటి క్రియగా, ప్రక్రియగా కనబడుతూ వస్తూ ఉంది. దేవుడి జోక్యం లేకుండా, దేవుడి యొక్క కార్యము ఆలోచన లేకుండా ఈ యొక్క పని జరిగేది కానే కాదు. అలాంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనండి. పరిశుద్ధ హృదయాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. శుద్ధమైనటువంటి మనస్సును దేవుడు కోరుకుంటున్నాడు. శుద్ధ హృదయము కలిగినటువంటి వారు, నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు యెహోవా పర్వతమునకు ఎక్కుదురు అని కీర్తనల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో సెలవిస్తుంది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు అని మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ కొరింథీ ఏడవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం శరీరము ఆత్మను గూర్చినటువంటి విషయాలను దేవుడి యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ముందున్నటువంటి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులను దాటాలి అని అంటే నేడు శుద్ధమైనటువంటి హృదయాన్ని, శుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అలాంటి శుద్ధమైనటువంటి హృదయాన్ని ప్రభు కోరుకుంటున్నాడు. అటు శుద్ధ హృదయము కలిగి యోర్దాను లాంటి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులను దాటుదాం. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు మన తోడై ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.